Pura Local.
Welcome to Pura Local. Formula E రేసుల నిర్వహణలో భారీ స్థాయి నిబంధనల ఉల్లంఘనలు జరిగాయని అవినీతి నిరోధక శాఖ దర్యాప్తు స్పష్టం చేసింది. రేసు నిర్వహణ ఆలోచన మొదలైనప్పటి నుంచి రెండోసారి రేసు కోసం నిధులు మంజూరు చేసే దశ వరకు ప్రభుత్వం ఏ దశలోనూ విధి నిర్వహణ నియమాలు పాటించలేదని నివేదిక చెబుతోంది. కేటీఆర్పై ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో కేసు అభియోగ పత్రాలు సిద్ధం చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటు చేసిన మేనేజింగ్ ఎగ్జిక్యూటివ్ కమిటీలకు ఆర్థిక శాఖ లేదా ఇతర విభాగాల అనుమతులు లేవని, సమావేశాల మినిట్స్ కూడా రికార్డు కాలేదని అనీసా గుర్తించారు. ఇక అరవింద్ కుమార్, ఫార్ములా ఈ ప్రతినిధి, స్పాన్సర్ మధ్య కుదిరిన త్రైపాక్షిక ఒప్పందం రాజ్యాంగ నిబంధనలు, ఇక సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్, ఫైనాన్స్ కోడ్లను ఉల్లంఘించిందని పేర్కొంది. హెచ్ఎండిఏకు సంబంధం లేకపోయినా రేసు కోసం ఇరవై పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు, ట్రాక్ కోసం ముప్పై కోట్లు, అర్బన్ ఫారెస్ట్రీ ద్వారా మరో నాలుగు పాయింట్ రెండు ఏడు కోట్లు ఖర్చు చేయడం చట్టవిరుద్ధమని, ఎండిఏ అనుమతి లేకుండా ఈ ఖర్చులు చేసినట్లు స్పష్టం చేసింది. ముఖ్యంగా రేసు ఒప్పందానికి పట్టణాభివృద్ధి శాఖలో రికార్డులే లేకపోవడం ఆడిట్ను తప్పించేందుకు చేసిన చర్యగా అనీషా వ్యాఖ్యానించింది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.